Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, ఇదంతా కూడా మా టెర్రస్ పైన అనమాట. చూడండి, ఇదైతే మా టెర్రస్ పైన అనమాట. ఇక్కడైతే చూసుకోవచ్చు మనం బీర చెట్టు అయితే నేను చూపించాను కదండి. అసలు నేను చూడలేదనమాట ఇంత ముందుకు. మీకు ఒక వీడియోలో కూడా నేను అప్లోడ్ చేసిన ఫస్ట్ వీడియోలో చెట్టు అయితే పాకుతుంది, బట్ దానికైతే కాయలు కాయట్లేదని చెప్పి. అయితే మొన్న ఒక రోజు అయితే నేను ఒక 2-3 కాయలు అయితే తెంపాను కదా, బీరకాయలు అయితే తెంపాను. అలాగే పైన అయితే నేను చూడలేదండి, జస్ట్ ఇప్పుడు వచ్చి చూసేసరికి చూడండి ఇక్కడ కాయలు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవి టచ్ చేస్తే మళ్ళీ పండు బారినట్టు అవుతాయండి, నేను టచ్ చేయట్లేదు. చూడండి పట్టుకోవట్లేదు అనమాట. అలాగే మనకి ప్రతి దానికి కూడా ఒక్కొక్క కాయ పిందెలు అయితే వేస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట న్యాచురల్ కూరగాయలు. చూసుకోండి, ఇక్కడ పిందెలు అయితే కనిపిస్తున్నాయి కదా మీకు. ప్రతి ఏమంటారు ఇది వచ్చేసరికి ప్రతి దానికి ఒక కాయలాగా అయితే ఉన్నాయండి. ఇదైతే మొత్తం కూడా బీర తీగ. అలాగే మనము న్యాచురల్గా మన ఇంట్లో పండించుకునే కూరగాయలు మనము ఎంత హ్యాపీగా ఉంటుందో మీరే చెప్పండి. న్యాచురల్, ఎలాంటి ఎరువులు వేయకుండా మన చేతితో పెట్టిన మొక్కను మనము ఇలా కూరగాయలు కాయడం అనేది అసలు ఫుల్ హ్యాపీ కదండి. అలాగే హెల్తీ ఫుడ్ కూడా, ఓకేనా. ఇది కూడా నేను ఈ మొక్క వచ్చేసరికి నేను లాస్ట్ టైం మాకు పక్కకు అటు సైడ్ మనకి ఇటు సైడ్ మాకు కొద్దిగా ప్లేస్ ఉంటుంది అనమాట కింద. అయితే అటు సైడు నేను లాస్ట్ ఇయర్ అయితే గింజలు పెట్టానండి. అది లాస్ట్ ఇయర్ కొద్దిగా పారినట్టే పారింది తీగ, కాయలైతే కాయలేదు. కాకపోతే ఒక చిన్న కాయ అయితే కాసింది. మరి అది మొలక ఎలా పడిందో తెలీదు. ఆ మొలక అక్కడి సైడ్ నుండి తీసుకొచ్చి నేను ఇక్కడ మా ముందు అయితే పెట్టాను అనమాట. చూపిస్తాను చూడండి, ఇక్కడ పెట్టానన్నమాట ముందు ఆ చిన్న మొలక. అసలు మొలకలు పెడితే కాయమంటారు కదా, మరి కాస్తుందో లేదో అనుకున్నాను. బట్ మొత్తానికి నా కష్టాన్ని మాత్రం ఏమంటారు చెట్టు చూడండి, నా ఫేస్లో ఈ ఆనందం చూడడానికి ఈ విధంగా కాయలైతే కాస్తుంది. చూడండి కాయలైతే బీరకాయలు. అలాగే న్యాచురల్ ఫుడ్, ఎలాంటి ఎరువులు వేయకుండా కాసిన చెట్టు తీగ చూడండి, ఇక్కడ వరకు కూడా పిందెలు అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే అన్నీ అయితే కాయట్లేదండి, అన్నీ పెరగట్లేదు, కొన్ని మధ్యలోనే వాడిపోతున్నాయి అన్నమాట. కొన్ని కాసినా కూడా కొన్ని అయితే మధ్యలోనే ఇలా పండు వారిపోతున్నాయండి. చూడండి చెట్టు ఎంత చక్కగా కనిపిస్తుందో, గ్రీన్ కలర్. అలాగే మా సైడ్ వెదర్ కూడా చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది మొత్తం గ్రీనరీ అన్నమాట చుట్టుపక్కల మొత్తం కూడా.
ఇది మా పక్క వాళ్ళండి, పక్కన సైడ్ అయితే ఇదంతా కూడా గ్రీనరీగా సూపర్గా ఉంది కదా. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ అయితే ఇటు సైడ్ ఇంటి చుట్టూ మాత్రం ఇలా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది కదా. కాసేపు అలా మనం కూర్చున్నామంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మనం ఇలా ఏదైనా మూడీగా ఉన్న టైంలో ఇలా మన గ్రీనరీగా మా వెదర్ చూడండి ఒకసారి. ఇక్కడ మొత్తం గ్రీనరీగా ఉంటుంది మాకు. బయట కాసేపు అలా కూర్చున్నామంటే అసలు ఫుల్ హ్యాపీ అనమాట. ఇటైతే మాకు ఇప్పుడిప్పుడే ఇల్లు అనేది పడుతున్నాయండి. అన్నీ న్యూ హోమ్సే, అన్నీ కొత్త కొత్త ఇల్లులు అనమాట. ఓకేనండి, టెర్రస్ పైన అయితే ఇలా ఉంటుంది మాకు. ఓకే, కిందకైతే వెళ్తున్నాను. యాక్చువల్గా అయితే నాకు చెట్లు పెట్టడం అంటే చాలా ఇష్టం అనమాట. చిన్న చిన్నగా మనకి మొక్కలు పెట్టడం అయితే చాలా ఇష్టం అండి. చూడండి, మెట్ల సైడ్ కూడా మనకు ఈ విధంగా అయితే మొక్కలు అయితే పెట్టాను. ఏదో అలా చిన్న చిన్న మొక్కలు అయితే పెట్టాను అనమాట. చీకటి అవుతుంది, ఈవినింగ్ టైం వ్లాగ్. ఇక్కడ కూడా చుట్టూ చూడండి చెట్లు అయితే ఉన్నాయి మాకు. ఇదైతే కరివేపాకు మొక్క అనమాట. బీరతీగ. అలాగే బయట కూడా ఒకసారి అయితే చూద్దాము. బయట వచ్చేసరికి మనము వీడియో తీస్తుంటే ఎవరైనా చూస్తున్నారేమో అని ఒక చిన్న భయం అనమాట. అంటే ఏంటి ఇవి కూడా తీస్తుంది అన్నట్టుగా అనుకుంటారేమో అనే భయంతోనైతే మేము మెల్లగా బయటకైతే వచ్చేసారండి. చూస్తున్నారు కదా, ఇదనమాట బీరకాయ తీగ అయితే. కింద అయితే ఇక్కడ మన ఇంటి ముందు అయితే పెట్టాను, అంత పెద్దగా పాకింది. నాకైతే ఫుల్ హ్యాపీ అండి బీరకాయలు కాయడం అనేది మాత్రం. ఇక్కడ వచ్చేసరికి మొక్కలు అయితే చూస్తున్నారు కదా, ఇవండి ఇంటి ముందు నేను పెట్టిన మొక్కలు. ఇంకా చాలా ఉండే అండి. ముందైతే మనకు డ్రైనేజీ రావడం వల్ల అసలు అన్ని మొక్కలు, అసలు గోరింటాకు చెట్టు అయితే చాలా పెద్దగా ఉండేనండి. అసలు చక్రాల పువ్వు, విష్ణు చక్రం పువ్వులు అంటారు కదా, అవి ఉండే అన్నీ పోయాయండి. అసలు నాకైతే ఫుల్ బాధ అనిపించింది చెట్లు తీసేసిన రోజు అయితే. ఇంటి ముందు చాలా పెట్టాను నేను. అలాగే ఆరెంజ్ రోజ్ ఫ్లవర్ చెట్టు ఉంది మనకి చాలా. అసలు తమలపాకు చెట్టు దగ్గర నుండి పచ్చి పసుపు కాడ నుండి ఉన్నాయన్నమాట మొక్కలు అయితే ముందైతే. ఓకేనా, ఇదండి మా ఇంటి దగ్గర నేను పెట్టిన చిన్న చిన్న మొక్కలు అయితే ఇవన్నమాట. అలాగే ఇది వచ్చేసరికి చూస్తున్నారు కదా మనీ ప్లాంట్. అలాగే ఈ మొక్క చూడండి, ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్న మొక్క అండి. అది కూడా కొద్దిగా పెద్దగా కూడా అవుతున్నాయి, 1 ఇయర్ అయిపోతుంది. అలాగే ఇక్కడ వచ్చేసరికి తొట్టిలలో అక్కడక్కడ ఒకటి చిన్న చిన్నగా పెట్టానన్నమాట. నేను మీషోలో మొక్కలు కూడా తీసుకున్నానండి. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా నేను ఆ వీడియో చేస్తాను. ఓకేనా, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends?
Hi hello friends, welcome back to our channel.
Bye అండి.
అందరు ఎలా ఉన్నారు?